వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఇరవై డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక ముందుగా చింతామణి ఇక్కడ పద్నాలుగు కేజీల బాసులు తాడు క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పిలికాయి హండ్రెడ్ రూపీస్ టు టూ ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక చింతామణిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పిలికాయి టూ ఫిఫ్టీ రూపీస్ టు త్రీ ఫిఫ్టీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకైతే పిలికాయి త్రీ ఫిఫ్టీ రూపీస్ టు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలయితే టాప్ రేట్ పడింది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చింతామణి టాప్ రేట్ ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాస్లో థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పిలికాయి హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పిలికింది టూ హండ్రెడ్ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ థర్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలైతే టాప్ రేట్ పడింది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వడ్డీపల్లి టాప్ రేట్ ఇక చిందామని వడ్డీపల్లి రెండు మార్కెట్లో ఈరోజైతే టాప్ రేట్లు అయితే ఐదు వందలు అయితే పడడం జరిగింది ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్